Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ చేసి పాయింట్స్ని యాడ్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 35. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈరోజు కలియుగ బంధం ఛానల్లో కొత్త స్టోరీ స్టార్ట్ చేస్తాను. టైం అనేది చెప్పలేను, ఏదో ఒక టైంలో అప్లోడ్ చేస్తాను. అలాగే కమ్యూనిటీలో కూడా లింక్ ఇస్తాను. అలాగే ఈరోజు ప్రేమ పెళ్ళి సిరీస్ని కూడా ఇక కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం విక్రాంత్ అనన్య ఎఫ్ఎంని తీసుకొని హైదరాబాద్ తిరుగు ప్రయాణం అయ్యారు. వాళ్ళు ఫ్లైట్లో ఉన్నారు. అనన్య ప్రాణాపాయ స్థితిలో నుండి తప్పించుకున్న ఆమెకి ఇంకా హెల్త్ కంప్లీట్ రికవరీ అవ్వలేదు. హోటల్ రూమ్ నుండి బయటకు రావడమే ఆమెకు ఎండ తీవ్రత తెలిసింది. ఒళ్ళంతా మంటగా అనిపించి ఆమె అవస్థ విక్రాంత్ గమనించి చాలా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు ఆమె ఫ్లైట్లో ఉంది. ఆమె విక్రాంత్ పక్కన కూర్చొని ఉంది. అతడు ఆమెని పరీక్షగా చూస్తూ, నువ్వు బాగానే ఉన్నావు కదా, ఇబ్బంది ఏమీ లేదుగా అని అడుగుతూనే ఉన్నాడు. అనన్య చిరాకు పడుతూ, హా ఓకే బావున్నా, పదే పదే అదే ప్రశ్న వెయ్యకు, అసలే ఒళ్ళు మండుతుంది అని చెప్పింది. విక్రాంత్ విసుక్కుంటూ, నీకెప్పుడు మండుతూనే ఉంటుంది, ఇవాళ కొంచెం ఎక్కువ మండింది. ఓకే, నేను చెప్పేది విను, నేను నీకు షెడ్యూల్ ఇస్తున్నా. ఇప్పుడు ఇంటికి వెళ్తున్నాం, మీ మదర్కి కనిపిస్తున్నాం. ఆవిడ ముందు నువ్వు ఎంతో నార్మల్గా కనిపించాలి. నీ ఫుడ్ విషయంలో నేను చెప్పిన మెనూ మాత్రమే తీసుకోవాలి. ఎఫ్ఎం నీతో ఉంటాడు. నువ్వు ఆంటీ పెట్టిన ఫుడ్ తినేసి సైలెంట్గా నీ గదికి వెళ్ళిపోయి నేను చెప్పిన మెడిసిన్ వేసుకొని మాట్లాడకుండా పడుకోవాలి. నేను మళ్ళీ నైట్కి వస్తాను. నేను వచ్చాక కానీ నువ్వు నిద్ర లేవకూడదు. మళ్ళీ డిన్నర్ చేసి నేను ఇచ్చిన మెడిసిన్ వేసుకోవాలి. అలాగే నిద్రపోవాలి. ఇందులో ఎటువంటి మార్పు ఉండదు. ఆంటీకి ఇక్కడ జరిగిన సంఘటనలు చెప్పడానికి వీల్లేదు. ఆవిడ బీపీ పేషెంట్ తెలుసుగా, అనవసరంగా కంగారు పెట్టకు. రేపు ఆఫీస్ వర్క్ నేను చూసుకుంటాను. 2 రోజులు నీ షెడ్యూల్ ఇదే. మళ్ళీ నువ్వు ఇంటి బయట కాలు 2 రోజుల తర్వాతే పెట్టాలి, అర్థమైందా అని ఆల్మోస్ట్ ఆమెను బెదిరించినట్టు చెప్తూ ఉంటే ఆమె విసుగ్గా చూస్తూ, 2 రోజులు గదిలో ఉండి బయటకు రాకుంటే అమ్మ అడుగుతుందిగా నీకేమైంది, ఎందుకు తిని వెంటనే పడుకుంటున్నావని, ఏం చెప్పాలి తనకి అని దీర్ఘం తీసింది. విక్రాంత్ ఇరిటేట్ అవుతూ, ఏదన్నా చెప్తే వెంటనే ఫాలో చేస్తాను అని చెప్పాలి, ఇలా ఆర్గ్యూ చేయకూడదు.
నిన్ను గదిలోనే ఉండమని చెప్పాను, అంతే ఉండు. కావాలంటే రేపు గది బయటకు రా, నేను ఆంటీకి ఏదో ఒకటి చెప్తాను అని ఇద్దరు పిల్లి ఎలకలా కొట్టుకుంటూ ఉంటే వాళ్ళను వింతగా చూస్తూ ఉన్నాడు ఎఫ్ఎం. ఆ మాటకొస్తే ఫ్లైట్లో చాలా మంది చూస్తున్నారు. అనన్య ఇంకా వాదించలేక సరే బాబు అని ఒప్పుకుంది. ఆమెకు మత్తుగా నిద్రొస్తుంది. అయినప్పటికీ ఇంటికి వెళ్ళాక నిద్రపోవాలని ఓపిక పడుతూ ఉంది. విక్రాంత్ గమనిస్తూనే ఉన్నాడు. అన్నట్టుగానే వాళ్ళు ఇల్లు చేరుకున్నారు. విక్రాంత్ అనన్యని ఫ్రెష్ అయ్యి రమ్మని చెప్పాడు. ఆమె వచ్చేలోగా తులసి గారికి ఎఫ్ఎంని చూపించి, ఈయన ఎఫ్ఎం మూర్తి, మీకు డ్రైవర్గా ఉంటాడు. అలాగే అనన్యకి సెక్యూర్గా నేను నియమించాను, మంచి వ్యక్తి ఆంటీ అని చెప్పాడు. ఆవిడ నవ్వుతూ, బాబు విక్కీ, నువ్వు చెప్పాక నేను కాదు అనేదేముంది, గోపి మూర్తికి గది చూపించు అని చెప్పి పంపించారు. ఎఫ్ఎం సంతోషంగా అతడికి ఇచ్చిన గదికి వెళ్ళాడు. విక్రాంత్ గోపిని పిలిచి అనన్య ఫుడ్ విషయంలో తను చెప్పిన వాటిని ప్రిపేర్ చేయాలి అని 2 రోజులు మెనూ ఇచ్చాడు. అనన్య మిల్క్ ఇంకా స్వీట్ ఫుడ్ మాత్రమే తినాలి, నో స్పైసీ ఫుడ్ అని చెప్పాడు. తులసి గారు ఎందుకు బాబు అని అడిగారు. ఏం లేదాంటీ, అనన్య వైజాగ్లో వామిటింగ్ చేసుకుంది, ఫుడ్ పాయిజన్ అయింది అన్నారు, అందుకే 2 రోజులు జాగ్రత్తలు తీసుకుంటే మంచిదని చెప్పి, ఇలా మీరు మాత్రం తనని బయటకు వెళ్ళనివ్వకండి, అంటే బయట ఎండ ఎక్కువగా ఉంది కదా, తను చూస్తే వీక్గా ఉంది, నేను వెళ్ళొద్దు అని ఆర్డర్ వేశాను, మీరు కూడా చెప్పండి అని అడిగాడు. ఆవిడ విక్రాంత్ అనన్య విషయంలో కేర్ తీసుకోవడం చూసి సంతోషపడ్డారు. అనన్య ఫ్రెష్ అయి వచ్చింది, కానీ చాలా నీరసం వచ్చేసింది. ఆమె ముఖం వాడిపోయి ఉండడం తెలుస్తుంది. చెయ్యి ఇంకా నొప్పి ఉన్నట్టు బాధగా పట్టుకొని విక్రాంత్ చూస్తున్నాడని ఏమీ లేదన్నట్టు నటిస్తూ వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చుంది. విక్రాంత్ ఎఫ్ఎంని పిలిచాడు. అతడు కూడా చాలా అలసిపోయి ఉన్నాడు, అందుకే నీరసం అయిపోయాడు. అందరికీ గోపి భోజనం వడ్డించాడు. విక్రాంత్ అనన్యకి పాలన్నం పెట్టాడు. ఇంకా స్వీట్గా ఉండే ఫ్రూట్స్ కట్ చేసి పెట్టాడు. నువ్వు వీటిని మాత్రమే తినాలి, ఒక్కటి కూడా విడిచిపెట్టకూడదు అని చెప్పి చిన్న నవ్వు నవ్వాడు. ఆమె చీ అన్నట్టు చూస్తుంటే తిను అని కళ్ళతోనే సిగ్నల్ ఇచ్చాడు. ఆమె విసుక్కుంటూ తింటుంది. గోపి చికెన్ బిర్యానీ రెడీ చేశాడు ఊరు నుండి వస్తున్న విక్రాంత్ అనన్య కోసం. ఇప్పుడు కొత్త గెస్టుతో పాటు తింటున్నాడు విక్రాంత్. అంతే, అనన్య సీరియస్ అవుతూ, నాకు పెట్టకుండా బిర్యానీ మీరు తింటున్నారు, అన్యాయం, నాకు స్మెల్ నచ్చింది, వావ్, నోరు ఊరుతుంది, నేను తింటా అని అడిగింది.
తులసి గారు కలగచేసుకుని ఏం అక్కర్లేదు, నువ్వు వైజాగ్లో ఎంత ఇబ్బంది పడుంటావో, విక్రాంత్ ఇంత కేర్ తీసుకుని హెల్దీ ఫుడ్ పెట్టాడు, మాట్లాడకుండా పూర్తి చెయ్యి అని కోపంగా చెప్పారు. అనన్య విక్రాంత్ వైపు చూస్తూ ఇష్టం లేనట్టు ఫుడ్ పూర్తి చేసింది. ఆమెకి నచ్చిందని చెప్పిన బిర్యానీ అతడు తిన్నాడు. కానీ ఎందుకో అతడికి నచ్చలేదు. బహుశా అనన్య తినలేదు, అందుకే అతడికి నచ్చలేదేమో. కానీ ఇప్పుడు ఆమె హెల్త్ ఇంపార్టెంట్ అని చెప్పి ఎఫ్ఎంని రెస్ట్ తీసుకోమని చెప్పి అతడి ఇంటికి వెళ్ళాలి. ఆంటీ, అమ్మ వెయిట్ చేస్తుంది, నేను మీతో పాటు లంచ్ చేయకపోతే మీ అమ్మాయి నచ్చిన ఫుడ్ తిని మళ్ళీ ప్రాబ్లం తెచ్చుకుంటుంది, అందుకే ఓకే, ఇంక నువ్వు నిద్రపో అని ఆమెను గదిలోకి తీసుకువెళ్ళి డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ ఇచ్చాడు. అనన్య వేసుకుని ఓకే, ఇక మీరు వెళ్తే నేను నిద్రపోతాను అని చెప్పింది. విక్రాంత్ ఓకే అని బయటకు వచ్చాడు. కానీ మనసు ఆమెతో ఉండాలని ఆరాటపడుతుంది. ఆమె నిద్రపోయింది. విక్రాంత్ ఇంటికి చేరుకునే పనిలో ఉన్నాడు. ఇంటి దగ్గర చూస్తే సదానందం తీవ్ర ప్రయత్నంలో ఉన్నాడు. ఏడవాలి, ఫేస్లో బాధ కనిపించాలి, కళ్ళల్లో కన్నీళ్లు ధారగా రావాలి అని ఎంత ట్రై చేసినా విక్రాంత్ అడ్డు తొలగిపోతుందనే సంతోషం తప్ప బాధ కలగడం లేదు. అయ్యో అల్లుడా, నువ్వు ఈ పాటికే పోయి ఉంటావు. కాసేపట్లో పోలీస్ జీపు, అంబులెన్సు ఇంటి ముందు ఉంటాయి. ఆ సీన్ చూసి నేనెంత బాధ ప్రదర్శించాలి, కానీ నాకు బాధ రావడం లేదు, మహానందంగా ఉంది అని ఒక ఐడియాకి వచ్చి రాజీ వంటగదిలో ఉంటే అక్కడికి వెళ్ళి ఆపకుండా ఉల్లిపాయలు కసాబిసా కోసేస్తూ కన్నీళ్ళొచ్చేలా చేసుకుంటూ ఉన్నాడు. రాజీ చిరాకు పడుతూ ఏంటండి ఇది, ఏమైంది మీకు ఇవాళ అని అడుగుతుంటే అతడు నవ్వుతూ చెప్పను, కాసేపట్లో అంతా చూస్తారుగా, ముందైతే నాకు బాగా ఏడుపు వస్తుంది కాబట్టి కన్నీళ్ళు వస్తున్నాయి, నేను ఫిక్స్ అయ్యాను, నువ్వు కూడా ఏడవడం ట్రై చేయి అని చెప్పాడు. ఆవిడ తల పట్టుకొని పిచ్చిగాని పట్టిందా మీకు అని చివాట్లు పెడుతూ ఆ ఉల్లిపాయలు తరగడం ఆపండి అని లాక్కుంది. సదానందం ముక్కు చీదుతూ కళ్ళు తుడుచుకుంటూ అబ్బా ఏం కిక్కిచ్చా ఉల్లిపాయలు, దెబ్బకి ఏడుపుతో పాటు జ్వరం కూడా వచ్చేసేటట్టుంది అని మెయిన్ గేట్ వైపు ఆశగా చూడసాగాడు. తన కంత్రి నాన్న అంతా కష్టపడుతూ ఏడవడం ప్రాక్టీస్ చేస్తున్నాడేంటి, ఏదైనా దిక్కుమాలిన పని చేశాడా అన్నట్టు చూస్తుంది గాయత్రి. భువన మాత్రం బావ కోసం ఆశగా చూస్తూ ఉంది.
కమలిని గారు కొడుకు కాబోయే కోడలు క్షేమంగా తిరిగి రావాలని, అనన్య విక్రాంత్ ఒక్కటి కావాలని అభిషేకం చేయిస్తూ గుడిలో ఉన్నారు. మొదట ఆవిడ ఇంటికొచ్చారు. సదానందం అక్కయ్య వైపు చూస్తూ, అక్క, కాసేపటిలో నీ కొడుకు కాటికి పోయాడు అన్న కబురు వింటావు, దాంతో నువ్వు పోతావు. నీ అభిషేకం వాడిని కాపాడలేదక్కా, అంతా పూర్తయింది. రాబోయే చావు వార్త కోసం ఎదురు చూడు అని ఆనందిస్తూ ఉంటే అతడు ఎదురు చూస్తున్న పోలీస్ జీప్ అంబులెన్స్ కాకుండా విక్రాంత్ కారులో వచ్చాడు. ఆ కారు చూడగానే సదానందం షాక్ అయ్యాడు. ఇదేంటి విక్రాంత్ కారు వస్తుంది అంటే వాడి బాడీ కారులో తీసుకొస్తున్నారా అన్నట్టు చూస్తుంటే ఎంతో స్టైల్గా విక్రాంత్ ఆ కారు దిగాడు. అంతే, కాసేపటి వరకు ఏడవడం ప్రాక్టీస్ చేసిన సదానందంకి ఇప్పుడు నిజంగా ఏడుపొస్తుంది. రేయ్, ఇదేంటి వీడు ఎలా వచ్చాడు? వీల్లేదు, నేను ఒప్పుకోను, వీడు చావాలిగా, అంతా పక్కా ప్లాన్ చేసి పెట్టాడుగా కమల్ మల్హోత్రా అని తల పట్టుకొని చూస్తుంటే విక్రాంత్ స్టైల్గా అతడిని దాటుకొని అమ్మ దగ్గరికి చేరుకొని నవ్వుతూ నిల్చున్నాడు. ఆవిడ తెచ్చిన విభూది కొడుకు నుదుటిన పెడుతూ నోరు తెరువు అని నోటిలో కొంచెం వేసి, ఎటువంటి పీడా చీడ నిన్ను తాకవురా అని చెప్పింది. అతడు వింతగా చూస్తూ, విభూది తింటే మంచిది అంటావుగా అమ్మా, ఎవరు తిన్నవాళ్ళకి మంచిదేగా అని అడిగాడు. ఆమె అవును అంటే అతడు ఆ విభూది ప్యాకెట్ తీసుకొని తన దగ్గర పెట్టుకొని బాలు కోసం చూశాడు. అతడు ఆల్రెడీ విక్రాంత్ కోసం ఎదురు చూస్తూ ఉన్నట్టు కనిపించాడు. ముందుగా ఎటువంటి అనుమానం రాకుండా వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అని వేసుకున్న షర్ట్ మార్చి పక్కన పెడుతూ అతడి వద్ద ఉన్న అనన్య కోసం తీసుకున్న జుంకాలు చేతిలోకి తీసుకొని చూస్తూ చాలా ఫీల్ అయ్యాడు. అనన్య వీటిని కూడా మొయ్యలేనంత అవస్థ పడింది. నిన్న రాత్రి ఆమె పడ్డ బాధ నేను భరించలేకపోతున్నాను. ఎంత వద్దు అనుకున్నా నాకు జరిగిన సంఘటనలు కంగారు పెడుతున్నాయి. అసలు ఇదంతా ఏంటి, ఎవరిలా చేశారో తెలుసుకుంటాను అని ఫ్రెష్ అయ్యి బాలు దగ్గరికి వెళ్ళి ఆ సీసీ కెమెరా వీడియో ఓపెన్ చేయించాడు. వాళ్ళు గెస్ట్ హౌస్కి చేరుకున్న దగ్గర నుంచి జరిగిన సంఘటనలు అన్ని వైపులా రికార్డ్ అయినవి చూస్తూ ఉన్నాడు. అతడి పక్కనే బాలు ఉన్నాడు. విక్రాంత్ అద్దం ముందుకి రావడం, అంతలో విండో వద్దకు ఎవరో వ్యక్తి వచ్చి నిల్చోవడం కనిపించింది. అంతే, విక్రాంత్కి మైండ్ బ్లాక్ అయిపోయింది. What is this, ఎవడి వీడు అన్నట్టు కోపంగా చూస్తూ ఉన్నాడు. బాలు కంగారుగా అసలేం జరిగిందో అన్నట్టు చూస్తుంటే వీడియోలో సడన్ గా ఎంట్రీ ఇచ్చిన అనన్య కనిపించింది.
ఉన్నట్టుండి అనన్య విక్రాంత్ వేసుకున్న సూట్ విప్పే ప్రయత్నం చేస్తున్నట్టు తెలుస్తుంది. అంతే, అప్పుడే అవతలి వ్యక్తి గురి చూసి షూట్ చేయడం, గురి తప్పడం, ఆమె అడ్డం వచ్చి ఆ ముళ్ళు ఆమెకు గుచ్చుకొని అమ్మ అంటూ అరవడం జరిగాయి. అంతే, విక్రాంత్ తట్టుకోలేకపోయాడు. నో అని చాలా కోపంగా అక్కడ ఉన్న గ్లాస్ టేబుల్ బద్దలు కొట్టాడు. రే బాలు, అనన్యని కాదు చంపాలి అని చూసింది నన్ను, కానీ పాపం అనన్య ఇరుక్కుంది, బాధపడింది, వదలను, ఈ పని చేసింది ఎవడో వాడిని అస్సలు వదలను అని ఆవేశపడుతుంటే బాలు కంగారుగా, సార్ అసలు ఏంటండి ఇదంతా, ఎవడు వాడు, ఏం షూట్ చేస్తున్నాడు అంటే అనన్య మేడంకి బుల్లెట్ తగిలిందా, అందుకే మీరు నైట్ ఎక్కడ ఉన్నది చెప్పలేదా సార్, ఇప్పుడు అనన్య మేడంకి ఎలా ఉంది అని అడుగుతుంటే విక్రాంత్ అతన్ని పక్కకు నెట్టి, నేను వెంటనే అనన్యని చూడాలి, నేను ఈడియట్లా చేశాను, తను నేను వేసుకున్న షర్ట్ చూడాలి అనుకుంటుంది అని తెలిసి కూడా నేను కోటు విప్పలేదు, అంతా నా కారణంగా జరిగింది, ఈ పని చేసింది ఆ నీల్ అనుకుంటా. బాలు నువ్వు డేటా అంతా చెక్ చెయ్యి, ఆ షూట్ చేస్తున్న వాడు ఎలా ఉన్నాడు, వాడి ఫేస్ అంతా కావాలి నాకు, ముందైతే నేను అనన్య దగ్గరికి వెళ్ళాలి అని అక్కడి నుండి ఆమె ఇంటికి పయనమయ్యాడు. సదానందం మతిపోయినట్టు మొహం వేలాడేసి మాలినికి ఫోన్ చేసే పనిలో ఉన్నాడు. విక్రాంత్ కారు నడుపుతూ అనుకుంటున్నాడు, రే నీల్, ఈ పని నువ్వు చేసుండవు అనుకున్నారా? నీకు అనన్య అంటే ఇష్టం, తనని నువ్వు చంపాలని చూడవు, కానీ ఎప్పుడైతే అటాక్ నా మీద జరిగిందని తెలిసిందో ఈ పని చేసింది నువ్వే అన్నది అర్థమైంది. నిన్ను ఆ రోజు చంపి పారేసుంటే బావున్ను, ఇప్పుడు నీ చావు తప్పదు అని ఎంతో ఆవేదనగా తనకి అడ్డం వచ్చిన కారణంగా అనన్య పడిన బాధ తలుచుకొని చాలా ఎమోషనల్ అయిపోతూ ఆమెను చేరుకునే పనిలో ఉన్నాడు. అతడు అనన్య ఇంటి ముందు ఆగాడు. అంతలో విక్రాంత్ మొబైల్ రింగ్ అయింది. అది అతడి ఫోన్కి వస్తున్న ఫోన్ కాదు, అనన్య ఫోన్కి వస్తున్న ఫోన్ చేస్తుంది నీల్ మల్హోత్రా. అంతే, విక్రాంత్ కోపం మరింత పెరిగింది. వీడికి ఎంత ధైర్యం అని రగిలిపోతూ అనన్య రూమ్కి చేరుకున్నాడు. చూడబోతే మంచి నిద్రలో ఉంది. ఎంతో ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించింది. ఆపకుండా నీల్ మల్హోత్రా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. విక్రాంత్ మొబైల్ సైలెంట్లో పెట్టాడు. అనన్య ఫోన్ ఎక్కడ రింగ్ అవుతుందో చూశాడు. ఆమె ఫోన్ కూడా సైలెంట్లో ఉంది. అందుకే ఆమెకు డిస్టర్బ్ అవ్వలేదు. ఆమె మత్తుగా నిద్రపోతూ ఉంది.
విక్రాంత్ వద్ద ఉన్న విభూది ఆమె నుదుటిన పెట్టాడు. చిటికెడు ఆమె పెదవులకి రాస్తూ, I'm sorry Ananya, నువ్వు నా కారణంగా అవస్థపడ్డావు. చాలా పెద్ద పొరపాటు జరిగింది. నేను వాడు అంతు చూసి తీరుతా అని అక్కడ ఉన్న అనన్య ఫోన్ అందుకొని ఆవేశంగా వెనక్కి వచ్చేశాడు. ఆమెకు మాత్రం మెలకువ రాలేదు. కానీ నిద్రలో నిన్నటి రోజు జరిగిన సంఘటనలు కదలాడుతూ గుర్తు చేస్తూ ఉన్నాయి. విక్రాంత్ ఆవేశంగా బయటకు వచ్చేసి ఒక చోట కారాపాడు. నీల్ మల్హోత్రా ఆపకుండా అనన్య మొబైల్కి కాల్ చేస్తూనే ఉన్నాడు. తట్టుకోలేని విక్రాంత్ ఆ ఫోన్ లిఫ్ట్ చేసి, రేయ్, నీ చావు నా చేతిలో ఉందిరా, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు అని అరిచాడు. అనన్య ఫోన్ విక్రాంత్ తీశాడంటే ఆమెకేమైనా జరిగిందా అన్నట్టు అతడు భయంగా, రే అనన్య ఫోన్ నువ్వెందుకు తీశావు, అంటే తనకేమైనా అయ్యిందా చెప్పరా అని అడిగాడు. విక్రాంత్కి పిచ్చి లేచింది. రేయ్, నువ్వు అనన్య పేరెత్తకు చెప్తున్నా, నా కొడక వస్తానుండరా, నిన్ను మట్టిలో శాశ్వతంగా కప్పెట్టేస్తా అంటూ ఫోన్ కట్ చేశాడు. నీల్ మల్హోత్రా భయంగా అనన్యకి ఏమైందో అని ఇండియా చేరుకునే పనిలో ఉన్నాడు. నిన్నటి రోజు నీల్ మల్హోత్రా ముందు కమల్ మల్హోత్రాకి ఫోన్ వచ్చింది. చూడబోతే ఆ ఫోన్ చేస్తుందొక ట్రైబల్ పీపుల్. అతన్ని విక్రాంత్ని చంపడం కోసం కమల్ మల్హోత్రా నియమించాడు. కానీ అనుకోని విధంగా అతడి దాడికి అనన్య చిక్కుకుంది. ఆ విషయం చెప్పేసి ఆ వ్యక్తి ఫోన్ కట్ చేసేశాడు. కమల్ మల్హోత్రా కంగారుగా మాట్లాడడం నీల్ విన్నాడు. అంతే, అతడిలో భయం వేసింది. ఏమైంది డాడ్? ఆ విక్రాంత్ తప్పించుకున్నాడా? మిస్టేక్ జరిగింది అంటున్నారేంటి? వాడితో అనన్య ఉంది, తనకేమన్నా అయ్యిందా చెప్పండి డాడ్ అని గొడవ చేస్తున్నాడు. కమల్ ఎంతో చెప్పాడు, నీల్ వినలేదు. అనన్యకేమన్నా జరిగితే తండ్రివని కూడా చూడను, ముక్కలు ముక్కలు చేస్తాను అంటూ అంతా ధ్వంసం చేసేశాడు. ఆ క్రమంలో కమల్ మల్హోత్రాకి గాయమైంది. తండ్రి రక్తం చూసిన నీల్ మరింత వైలెంట్ అయ్యాడు. అందుకే నేను నా లవ్ మ్యాటర్లో ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పాను, విన్నావా? ఇప్పుడు చూడు, నువ్వు బాధపడి నన్ను చెడ్డవాణ్ణి చేస్తున్నావు. నా అనన్యకేమన్నా అయితే ఈ నీల్ ఉండడు, నిన్ను చంపి నేను చేస్తాను అని అతడి పిచ్చి పీక్స్లో చూపించాడు. అక్కడే ఉన్న మేనేజర్ కంగారుగా కమల్ మల్హోత్రాని పట్టుకొని కూర్చోపెట్టాడు. కమల్ కొడుకులో ఒక రాక్షసుడిని చూశాడు. అయినా ఆయనకి బాధ లేదు. కొడుకు బాధ పోగొట్టాలని చూస్తూ, రే నీల్, నువ్వు నా ప్రాణం రా, నీకేమన్నా అయితే నేనెలాగో ఉండను, నన్నెందుకు నువ్వు చంపడం, నేనే చచ్చిపోతాను. కానీ ఒక్కసారి ప్రశాంతంగా నేను చెప్పేది విను. నీకు నీ తండ్రి కంటే ఆ ఆడపిల్ల ఎక్కువైంది కదా, చాలా సంతోషం, ఆమెకేమీ కాలేదు, చిన్న పొరపాటు జరిగింది. విక్రాంతికి బదులు ఆమెకు గాయమైంది. కానీ అక్కడ ఉన్నది విక్రాంత్. వాడు ఊరుకోడు, ఎలా అయినా ఆమెను రక్షిస్తాడు, నాకు నమ్మకం ఉంది. నీకు నమ్మకం లేకుంటే ఎలా చెప్పు? నువ్వన్నట్టు ఆ పిల్లకేమన్నా అయితే అప్పుడు నువ్వు చచ్చి నన్ను చంపు, కాస్త ఓపిక పట్టు అని చేతికైన గాయానికి కట్టు కట్టుకున్నాడు. నీల్ తండ్రి వైపు దిగాలుగా చూస్తూ, డాడ్ నాకు భయంగా ఉంది, వెంటనే ఇండియా వెళ్ళాలి, డాడ్ నన్ను ఆపకు అని చెప్పి తొందరపడుతుంటే, రేయ్ ఒక్కరోజు ఓపిక పట్టు, అనన్య ఏమైందో తెలిసాక నువ్వేదో ఒకటి చేద్దువు, ఈ ఒక్కరోజు నువ్వు ఆగు అని మేనేజర్కి సైగ చేశాడు. అతడు ఒక జ్యూస్ తెచ్చిచ్చాడు. అందులో ఏం కలిపాడో ఏమో గాని కమల్ మల్హోత్రా బలవంతంగా కొడుకుకి ఆ జ్యూస్ తాగించి అనన్యకేమీ కాదని చెబుతూ ఉన్నాడు. క్షణాల్లో నీల్ మల్హోత్రా కళ్ళు మూతలు పడిపోయి అతడు మైకంలోకి వెళ్ళిపోయాడు. కమల్ మల్హోత్రా హమ్మయ్య అని గాలి పీల్చుకొని, రే మేనేజర్, వీడేంటిరా మరీ దారుణంగా ఉన్నాడు, ఇప్పుడు గాని ఆ పిల్ల చచ్చిందా వీడు నాకు దక్కడు, నన్ను బ్రతకనివ్వడు, ఎట్టి పరిస్థితుల్లోనూ వీడికి రేపటి వరకు మెలకువ రాకూడదు, అనన్య చావకుండా బ్రతికుంది అన్న శుభవార్త వినాలి, ఏదో ఒకటి చెయ్యి అని తల పట్టుకొని అతడి గదికి వెళ్ళాడు. మేనేజర్ గుర్రుగా చూస్తూ, ఈయన మరీ ఓవర్ చేస్తున్నాడు, చంపడం వీళ్ళిష్టమే, బ్రతకాలి అనుకోవడం వీళ్ళిష్టమే, ఆ పిల్లగాని పోతే అబ్బా కొడుకు కట్టకట్టుకొని చేస్తారేమో, నిద్రపోతున్న నీళ్ళు లేచాడో అయ్యగారి పనంతే అని అక్కడి నుండి బయటకు వచ్చేశాడు. చాలాసేపటి వరకు మెలకువ వచ్చిన నీల్ ఏం జరుగుంటుందో తెలియక అనన్య కోసం కంగారు పడిపోతూ నానా రభస చేస్తూ ఆమెకి ఫోన్ చేశాడు. వాడి దురదృష్టం ఆ ఫోన్ విక్రాంతి తీశాడు. చాలా కోపంగా సరైన సమాధానం ఇవ్వకుండా వార్నింగ్ ఇచ్చి ఫోన్ కట్ చేశాడు. ఇంకేముంది, అనన్య ఉందో పోయిందో అర్థం కాని నీల్ వెంటనే లండన్ నుండి ఇండియా చేరుకునే పనిలో ఉన్నాడు. విక్రాంత్ చాలా బాధపడుతూ నీల్ని చంపకుండా విడిచిపెట్టి తప్పు చేశాను, ఇంకో ఛాన్స్ ఇవ్వను, ఇప్పుడే వాడంత చూస్తా అని లండన్ వెళ్లే ప్రయత్నం చేస్తున్నాడు. మార్గ మధ్య బాలు ఫోన్ చేసి, సార్ ఎక్కడున్నారు, మీకు ఒక విషయం చెప్పాలని అడిగాడు. విక్రాంత్ చాలా సీరియస్గా ఉన్నాడు. అందుకే బాలు చెప్పేది వినకుండా, రే ఇప్పుడు నాకేం చెప్పకు, నేను లండన్ వెళ్తున్నా, ఈ పని చేసింది నీల్, వాడిని చంపి వస్తాను అంటూ ఫోన్ కట్ చేశాడు. అంతే, బాలు అమ్మో అని గుండె పట్టుకొని వెంటనే విక్రాంతిని చేరుకునే ప్రయత్నం చేస్తూ కాల్ చేస్తున్నాడు.
కానీ విక్రాంత్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇదెక్కడి చిక్కు, ఈయన చాలా కోపంగా ఉన్నారు, నేను ఆపినా ఆగేలా లేరు. అనన్య మేడంకి కాల్ చేసి విషయం చెప్పాలి అని కార్ నడుపుతూనే అనన్యకి మొబైల్ చేశాడు. విక్రాంత్ చిరాకు పడుతూ ఆ ఫోన్ లిఫ్ట్ చేసి, ఏరా వేషాలా, గూబ పగులుతుంది చెప్తున్నా. అనన్యకి విషయం ఏదైనా చెప్తే వెంటనే నేను లండన్ వెళ్ళాలి. అక్కడ నక్కి ఉన్న ఆ నక్క అంతు చూసి వస్తాను. నోరు మూసుకోనుండు అంతే, ఫోన్ పెట్టు అంటూ అరిచాడు. బాలు దిమ్మ తిరిగిపోయింది. ఇదేంటి, అనన్య మేడం ఫోన్ సార్ తీశారు, ఈయన నాకు అర్థం కాడు, ఇప్పుడేం చేయాలి అనుకుంటూ ఎయిర్పోర్ట్ చేరుకునే ప్రయత్నంలో ఉన్నాడు. మరి ఆ తర్వాత ఏం జరగబోతుంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.